కాంగ్రెస్లో వైసీపీ విలీనం అంటూ ఓవైపు, బీజేపీలో విలీనం అంటూ మరోవైపు వస్తున్న వార్తలకు చెక్ పెట్టేందుకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారు. ప్రజలతో మమేకమై దూకుడు పెంచేందుకు సిద్ధమవుతున్నారు. తనను టార్గెట్ చేసుకుంటూ వస్తున్న టీడీపీని అదే తరహాలో టార్గెట్ చేసుకుంటూ ఎక్కడికక్కడ కట్టడి చేయాలని వ్యూహాత్మకంగా అడుగులు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఎందుకు మొన్నటి వరకు ఘోర ఓటమితో కుమిలిపోయిన వైసీపీ నాయకత్వం ఒక్కసారిగా యాక్టివ్ అయ్యే రోల్కు వచ్చేస్తుంది. దీని వెనుక ఉన్న కార్యాచరణ ఏమిటి? దూకుడు పెంచేందుకు సిద్ధమవుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా Jaano jaago టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటాయో అంత ఉత్కంఠగా కూడా ఉంటాయి. వై ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమి చెందిన వైసీపీ పని అయిపోయిందని ఇటు టీడీపీ జనసేన కూటమి ఎగతాళి చేస్తుంటే, మరోవైపు ఆయన సోదరిగా ఉన్న Y S Sharmila, Y C P P C C P C C అధ్యక్షురాలు ఉన్న వైఎస్ షర్మిల కూడా ఇక వైసీపీ పని అయిపోయింది, తానే రాష్ట్రంలో ఆల్టర్నేట్ అని చెప్పేందుకు సిద్ధమవుతుంది. ప్రతి చోట అదే చెప్పేందుకు ఆమె ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నింటికి పటాపంచలు చేస్తూ తాను ఇంకా గ్రౌండ్లోనే ఉండాలని ఇప్పుడు అసలు వ్యూహాన్ని పదును పెట్టబోతున్నారని సమాచారం. గత ఎన్నికల్లో ఐప్యాక్ అంటే ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ దూరం అయ్యాక ఋషి టీంను నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఆ టీం యొక్క సూచన మేరకు నడుచుకోవడం వల్ల ఓటమి చెందిందని ఆ పార్టీ వర్గాల సమాచారం. అదేవిధంగా పార్టీకి పార్టీ క్యాడర్ ప్రభుత్వానికి మధ్య లింకు తెగిందని, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి పార్టీ కార్యకర్తలకు ప్రజలకు లింకు తెగిందని పలు అంచనాలు రావడంతో ఇప్పుడు రూటు మార్చారు వైఎస్పీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇకపై బెంగళూరులోనే కాదు, ఇప్పుడు తాడేపల్లిలో ఉండేందుకు సిద్ధమవుతున్నారు. తాడేపల్లిలో వారానికి ఐదు రోజులు ఉంటూ ప్రజలతో మమేకమయ్యేందుకు కూడా, అంటే ప్రజలతో వచ్చే వివిధ సమస్యలతో వచ్చే ప్రజలతో మమేకమయ్యేందుకు ఒక చిన్నపాటి ప్రజా దర్బార్ను తాడేపల్లి ప్యాలెస్లో ఏర్పాటు చేస్తున్నట్టు సమాచారం. ఒక వంద నుంచి రెండు వందల మంది ప్రజలు వచ్చి అక్కడ తమ సమస్యలు చెప్పుకునేందుకు వీలుగా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఇలా ప్రజలతో మమేకమవుతూ ప్రజలతో ఎలా మమేకమవ్వాలి, వాళ్ళ నాడి ఎలా పట్టాలనే విషయంలో తనకు ఇప్పుడున్న ఐప్యాక్ టీం యొక్క పని అవసరం లేదు కాబట్టి మరో సమర్థవంతమైన గైడ్ తమకు కావాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో ఆయన ఇటీవల కాంగ్రెస్కు కర్ణాటకలో, తెలంగాణలో విజయం అందించిన సునీల్ కనుగోలుపై పడినట్టు సమాచారం. సునీల్ కనుగోలు కర్ణాటక రాష్ట్రంలో అక్కడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే బీఆర్ఎస్కు ప్రధాన పోటీ బీజేపీ అన్న ప్రచారం సాగుతున్న తరుణంలో బి కాంగ్రెస్ మూడో ప్లేస్లో ఉన్న సందర్భంలో అప్పటి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నప్పటికీ మూడో స్థానంలో తెలంగాణలో ఉన్న పరిస్థితి విషయం తెలిసిందే. కానీ కర్ణాటక ఎన్నికలతో కర్ణాటక ఎన్నికల విజయంతో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఊపు వచ్చినా అలాంటి ఊపును తీసుకొచ్చి మూడో స్థానంలో ఉన్న కాంగ్రెస్ను తీసుకొచ్చి రెండో స్థానాన్ని రెండో స్థానం నుంచి మళ్ళీ కా బీఆర్ఎస్ ఎదుర్కొనే స్థాయికి, అంటే మొదటి స్థానాన్ని తీసుకొచ్చే స్థాయికి కాంగ్రెస్ తీసుకొచ్చారంటే దాని వెనుక సునీల్ కనుగోలు యొక్క కృషి ఉందన్నది రాజకీయ వర్గాల చర్చ, అది బహిరంగ వాస్తవం. ఎందుకంటే రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలోని సీనియర్లకు ఆయనకు మధ్య పొసగకపోవడం, పార్టీలో ఎవరికి వారి యమునా తీరు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు కూడా అప్పుడు కాంగ్రెస్కు పెద్ద డ్రాబ్యాక్గా మారింది. అయితే ఈ పార్టీ నేతలను ఏకం చేసి వాళ్ళు జనంలోకి వెళ్ళి జనంలో బాగా విస్తృతంగా పాకు పాతుకుపోయేలా చేయడంలో సునీల్ కనుగోలు బాగా వ్యవహారం నడిపారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మంచి సోషల్ మీడియాను బాగా యాక్టివ్గా నడిపింది. ఆ సోషల్ అంటే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, సో సామాజిక మాధ్యమాలు ఉపయోగించుకుని ఉపయోగించుకొని బీఆర్ఎస్ను పెద్ద ఎత్తున టార్గెట్ చేసింది. అందులో సక్సెస్ కావడంతోనే తెలంగాణలో కాంగ్రెస్కు విజయం వరించింది. ఇలా సోషల్ మీడియాను సమర్థవంతంగా పని చేయించడంలో సునీల్ కనుగోలు యొక్క పాత్ర ప్రధానంగా ఉందన్నది రాజకీయ వర్గాల చర్చ. ఇలా అదే సందర్భంగా సునీల్ కనుగోలు ఇటు కర్ణాటకలో, ఇటు తెలుగు రా మన తెలంగాణలో మొత్తం మీద చూసుకుంటే ఆయన దక్షిణాది రాష్ట్రంలోనే ఎక్కువగా పనిచేశారు. దాని దక్షిణాది రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క ఆలోచన విధానము, వారి సాంప్రదాయాలు, వారి మన ప్రజానాడిని పట్టడంలో సునీల్ కనుగోలు సక్సెస్ అయ్యారన్నది ఓ రాజకీయ వర్గాల టాక్. ఇదే భావనతో ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఐప్యాక్తో పని అయిపోయింది కాబట్టి సునీల్ కనుగోలును ఆఫర్ చేస్తున్నట్టు సమాచారం. సునీల్ కనుగోలును రంగంలోకి దించి టీడీపీని ఎదుర్కొనేందుకు తాను కూడా మళ్ళా తన పార్టీ పరంగా సోషల్ మీడియా టీంను యాక్టివ్ చేయాలని యోచిస్తున్నారు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ ఘోర ఓటమి చెందారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీని యొక్క కారణాలు విశ్లేషించుకుంటే టీడీపీ రాబిన్ శర్మ నాయకత్వంలో ఉన్న ఒక స్టడీ టీం బాగా సపోర్ట్ చేసిందని సమాచారం. అదే సందర్భంలో ఐటీడీపీ అంటే తెలంగాణ యొక్క మా టీడీపీ యొక్క సాంకేతిక విభాగము, అంటే సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా పనిచేసే ఒక సోషల్ ప్లాట్ఫామ్ ఐటీడీపీ కూడా బాగా యాక్టివ్గా పనిచేసింది. తన యొక్క సోషల్ మీడియా పోస్టులు బాగా విస్తృతంగా చేయడం ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పై ప్రజా వ్యతిరేకతను పెంపొందించడంలో సక్సెస్ అయిందనేది సమాచారం. ఇలా ఇప్పుడు ఏ అస్త్రంతో అయితే టీడీపీ తనను ఎదుర్కొందో అదే అస్త్రంతో తాను ఎదుర్కోవాలని నిత్యం ప్రజల్లో ఉంటూ, ఏ ఘటన జరిగినా నిత్యం ప్రజల్లో ఉంటూ తాను ముందుకు సాగాలని జగన్ నిర్ణయించుకున్నట్టు కారణం. దీనికి ఒక కారణం ఉంది. ఇటీవల అచ్యుతాపురంలో ఒక ఫార్మా ఇండస్ట్రీలో ఒక ప్రమాదం జరిగింది. అక్కడ మృతులు కూడా పెరిగిపోయారు. ఆ అచ్యుతాపురం ఘటనకు సంబంధించిన మృతులకు సంబంధించిన గుట్టు కుటుంబాలను పరామర్శించేందుకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డికి ప్రజల నుంచి ఒక స్పెషల్ రిక్వెస్ట్ అందినట్టు సమాచారం. మీరు నిత్యం జనంలో ఉండండి, జనం మీకు తోడుంటారని అక్కడ కొంతమంది ఆయన చెవులు వేయగా, ఇదే అదునుగా భావించిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన ప్రజాబలాన్ని, ఒకప్పటి తాను గతంలో ప్రజల నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి అదే ప్రజాబలాన్ని విస్తృతం చేసి తాను బలపడాలని యోచిస్తున్నట్టు సమాచారం. ఇలా కేవలం ప్రజలతో వెళ్ళడమే కాదు, ప్రజలను ఎలా ఆకట్టుకోవాలి, వాళ్ళ నాడి ఎలా పట్టుకోవాలి, ఆ నాడి పట్టుకొని టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఎలా వ్యతిరేకంగా నిలబెట్టాలన్న ది వ్యూహం చేయాలంటే దీనికి ఒక పటిష్టమైన టీం అవసరం. కాబట్టి కాంగ్రెస్కు సేవలు అందించిన సునీల్ కనుగోలును ఏపీకి తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి యోచిస్తున్నట్టు సమాచారం. అదే సందర్భంగా పార్టీ పరంగా కూడా ఒక సోషల్ మీడియా టీంను బాగా యాక్టివ్ చేసి, గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఎలా యాక్టివ్ చేశారో అలా యాక్టివ్ చేసి యువతరాన్ని అందులో బాగా ప్రాధాన్యత ఇచ్చి ఇక టీడీపీ జనసేన బీజేపీ కూటమిని చెడుగుడు ఆడుకోవాలని, ప్రతి అంశం పైన నిలదీయాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఈ ఇటీవల సూపర్ సిక్స్ లోని హామీల విషయంలో చంద్రబాబు ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. ఎందుకంటే నిధులు లేవు, కేంద్రం నుంచి సహకారం లేదు. ఇట ఇటు బీజేపీని ఇటు టీడీపీ జనసేనను ఈ సూపర్ సిక్స్ హామీల విషయంలో టార్గెట్ చేసి బీజేపీ కూడా కేంద్ర రాష్ట్రానికి ఏం చేయలేదు, తన మద్దతుతో నడుస్తున్న బీ బీజేపీ సర్కార్ని చంద్రబాబు జనసేన నిలదీయలేకపోతున్నారన్న విషయాన్ని బాగా టార్గెట్ చేసి కాంగ్రెస్ ఏ మాత్రం అవకాశం లేకుండా తన నలభై శాతం ఓటు బ్యాంకును మళ్ళీ మరోసారి యాభై ఐదు శాతానికి తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే సునీల్ కనుగోలును రంగంలో దించి తన పార్టీ పరంగా ఇటు సోషల్ మీడియా టీంను కూడా బలోపేతం చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.